హలో అండి, అందరికీ నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to one more mini vlog. మీ రాజేశ్వరి కృష్ణ. అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి రాజు గుడ్ మార్నింగ్ చెప్తుంది అనుకుంటున్నారా? ఈరోజు సండే కదండి, చాలా స్పెషల్ ఉంటుంది. మ్యాక్సిమం ప్రతి ఒక్కరూ నీచ్ అనేది తింటారు కదా. సో ఈరోజు అయితే కనుక మనకి కొంచెం ఫుల్ బిజీ ఉంటుంది. ఈరోజు అయితే కనుక వీడియో మీకు మార్నింగ్ టు ఈవినింగ్ వీడియో అనేది నేను ఇందులో మీకు అప్లోడ్ చేస్తున్నాను. సో తప్పకుండా చూడండి. వీడియో అనేది మీరు చివరి వరకు చూసారనుకో, కంటెంట్ నచ్చింది అనుకోండి, నాకు ఒక చిన్న లైక్ అనేది ఇచ్చేసండి ప్లీజ్. నన్ను కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఇక వచ్చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఏం చేస్తాను, ఈరోజు ఏం కర్రీ చేశాను, నా వర్క్ ఏంటి అన్నది మీకు వీడియో రూపంలో చూపిస్తాను. ప్లీజ్ కొంచెం కోఆపరేట్ చేయండి. ఇట్లా వస్తే నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగే చక్కగా పూజ అనేది ఫైవ్ థర్టీకి చేసేసుకున్నాను. ఎందుకంటే ఉదయాన్నే పూజ చేసేసుకున్నాం అనుకోండి, తర్వాత మనం నీచు తిన్నా కానీ కొంచెం ప్రాబ్లం ఉండదు. సాయంత్రం కానీ పూజ చేయాలనుకుంటే మళ్ళీ స్నానం చేసి చేయొచ్చు. నేను సిక్స్ బిలోయే నేను చక్కగా టీవీ అనేది పెట్టగానే ముందుగా అమ్మవారు అయితే దర్శనం ఇచ్చారండి. చక్కగా టీవీ పెట్టుకుని లలిత సహస్రనామాలు చదువుకుంటూ చూస్తూ అట్లా ఈరోజు పూజ చేసుకున్నాను. డే అనేది చాలా బాగుంటుంది. ఇక వచ్చేసి నేను వంటగదిలోకి వచ్చేసాను కదా, ఏంటి కర్రీ చేస్తున్నాను ఏంటి అన్నది మీకు చూపిస్తాను. సో మీకు చాలా ఫాస్ట్గానే చూపిస్తాను కుకింగ్ అనేది, ఎందుకంటే నాకు కొంచెం కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎక్కువ నా వర్క్ మీదే ఉంది. ఎందుకంటే నాకు మిషన్ వర్క్ చాలా వర్క్ ఉంది. ఈ మధ్య అయితే పిల్లలు రావడము, అమ్మవారి పూజలు చేయడము చాలా వరకు స్కిప్ చేసేసాను. కానీ తప్పదు కదండి, ఎప్పటికైనా సరే నేనే చేసుకోవాలి ఆ వర్క్ వచ్చేసి. అట్లా వస్తే మీకు ఈరోజు మా వారు ఏం తెచ్చేసారన్నది మీకు చూపిస్తున్నాను. ఈరోజైతే మా వారు చక్కగా ఫ్రాన్స్ తీసుకొచ్చారు. మరీ ఎక్కువ కాదులేండి, ఎక్కువగా తెచ్చిన తినేంత కెపాసిటీ మనకు కూడా ఉండాలి కదా. ఎందుకంటే హెల్త్ అనేది చాలా ఇష్యూ అయిపోయింది ఇప్పుడు. సో మనకు సరిపడగా తెచ్చుకోవడం అన్నది నాకు చాలా ముఖ్యంగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా జాగ్రత్తగా ప్రతిదీ కూడా వేస్ట్ చేయకూడదన్న ఉద్దేశంతోనే ఉంటాను. నేనే కదండి, ప్రతి ఒక్కరికి అట్లా చెప్తానమాట. ఈరోజైతే రొయ్యలు తీసుకొచ్చారు. అదేంటంటే ముందుగా వచ్చేసి మనం చక్కగా నీట్గా కడిగేసుకోవాలన్నమాట, పసుపు ఉప్పు వేసుకుని. అది ఏంటంటే మనం ఉప్పు కారం అనేది వెంటనే యాడ్ చేయకూడదు.
సో ఏంటంటే మనకు రొయ్యలు ముందుగా వాటర్ వస్తుంది కదండి, వాటర్ పోయేంత వరకు చక్కగా ఒక ఒక త్రీ మినిట్స్ అన్నా మనం అట్లా వేయించుకోవాలి. వాటర్ పోయిన తర్వాత మనం పక్కన పెట్టేసుకుని అప్పుడు మనం కర్రీ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే డైరెక్ట్గా మనం రొయ్యలు కూర కర్రీ చేసేసాం అనుకోండి, కొంచెం వాటర్ అందులోనే ఉండిపోతుంది కదా. అట్లా వచ్చి నాకైతే ఎందుకో ఇష్టం ఉండదు. సో మీరు ఎట్లా చేస్తారన్నది మీ మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. సో నేనైతే ఇలా చేసుకుంటానన్నమాట. చక్కగా రొయ్యలంతా కూడా వాటర్ పోయేంత వరకు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మరిగి పెట్టుకుని చక్కగా పక్కన పెట్టేసుకుని తర్వాత అప్పుడు కర్రీ అనేది స్టార్ట్ చేసుకుంటాను. చక్కగా రొయ్యలు అనేసరికి మనం ఎక్కువగా ఉల్లిపాయ అనేది వేయకూడదులేండి, ఎందుకంటే ఆ స్వీట్ అనేది తెలిసిపోతుంది. ఉల్లిపాయ ఎక్కువగా లేకుండా కొంచెం ఒక రెండు మూడు వేసుకొని, అంటే మనకి గ్రేవీ కూడా ఉండాలి కదా, మనకి గ్రేవీ కావాలనుకోండి చక్కగా ఒక టమాటా అనేది యాడ్ చేసుకోవచ్చు. కానీ మా వారికి అయితే టమాటా అనేది ఇష్టపడరు, కానీ మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. సో ఈ రోజైతే నేను టమాటా అనేది అవాయిడ్ చేశాను. సో చక్కగా కర్రీ అనేది చేసేసానులేండి, చాలా ఫాస్ట్గా చేశాను ఈరోజు వంట అనేది. ఎందుకంటే నేను టిఫిన్ కూడా ఈరోజు బయట నుంచి తెప్పించుకున్నాను. ఎందుకంటే బజ్జీ అనేసరికి నాకు చాలా ఇష్టమైన ఫేవరెట్ టిఫిన్ అనే చెప్పొచ్చు. ప్రతిరోజు మన చేత్తో వండుకునేదే కాదండి, బయట కూడా ఒక్కొక్కసారి తెచ్చుకుని తింటే మజాయి వేరనమాట. ఈ రోజైతే బయట టిఫిన్ తినేసాము. చక్కగా కర్రీ చేసేసుకుని మా వారికి అయితే బాక్స్ అది పెట్టేసి పంపించేసాను. ఇక వచ్చేసి ఇంత ఫాస్ట్గా చేసేస్తుంది ఏంటి రాజీ అనుకుంటున్నారు, నాకైతే చాలా వర్క్ ఉందండి. సో నేనైతే టీవీ చూసినప్పుడు ఏంటి ప్రతి టైం కూడా నేను మిషన్కే చూసుకుంటున్నాను. ఎందుకంటే తొందరగా వర్క్ చేసేసుకున్నామంటే మనం మాకు ఒక టెన్ డేస్లో మళ్ళీ మాకు ప్రోగ్రామ్ I mean మాకు క్యాంప్ అనేది ఉంది కదా అని చెప్పేసి నేను ఎక్కు ఎక్కువ టైం అయితే కనుక నేను స్టిచ్చింగ్కే కేటాయిస్తున్నానులేండి. ఇట్లా వచ్చి నా సారీ నా బ్లౌజులు అనేవి కొంచెం పైన పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు ఇప్పుడు వచ్చి అమ్మవారు మనకి కార్తీక మాసం కదండి, ప్రతి ఈ నెల అంతా కూడా మనం చక్కగా దీపాలు పెట్టుకుంటాము. కన్ఫర్మ్గా మనకి ఉదయం అయ్యేసరికి మనకి చీర ఏంటి బ్లౌజ్ ఏంటి అన్ని పక్కన పెట్టుకోవాలి కదా అని చెప్పి ఒక అర డజన్ బ్లౌజులు అనేవి చక్కగా అంటే డైలీ వేర్ మనం కట్టుకునేవి చక్కగా పక్కన పెట్టుకుందాం కుట్టుకుందాం అని చెప్పేసి నేను తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నా వరకు అనేసరికి చాలా సారీస్ తీసుకుంటాను, కాకపోతే బ్లౌజులు కుట్టుకోవడానికి మాత్రం స్కిప్ చేస్తూ ఉంటాను. అదేనండి కొంచెం బద్ధకము నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాను అనమాట. అఫ్ కోర్స్ మీకు కూడా తెలిసి ఉంటుంది, బయట వర్క్ చేసుకుంటే మనకి కొంచెం మనీ అనేది సేవ్ అవుతుంది కదన్న ఉద్దేశంతో బయట వర్క్కే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను అనమాట. కానీ ఒక్కొక్కసారి మనం కూడా రోజు దీపం పెట్టుకుంటాం, కన్ఫామ్గా మనకి సారీస్ ఉండాలి, బ్లౌజులు ఉండాలి కదా. అట్లా వచ్చి ఇప్పుడైతే నేను ఒక ఆరు బ్లౌజులు అనేవి టూ బై టూ ముక్కలు ఏంటి ఇవన్నీ తీసుకుని చక్కగా చూసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ కుట్టేసుకుందాము రోజు ఇప్పటి నుంచి మనకి తప్పకుండా ఉండాలి అని చెప్పేసి ఇవన్నీ ఏం కుట్టుకుందామా అని చెప్పేసి అన్నీ నా పర్సనల్ బ్లౌజెస్ మాత్రమే తీసుకుంటున్నానులేండి.
ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ మాకు ప్రోగ్రామ్ ఉందన్నాను కదా, చక్కగా కొత్త సారీ <laughs> అనేది ఉండాలి కదా అని చెప్పి చీర బ్లౌజ్ అనేది కొంచెం కాస్ట్లీ, I mean కొంచెం పట్టు టైప్లో సారీ అనేది నేను తీసుకుంటున్నాను అనమాట. అంటే కుట్టుకుందాము, మామూలు డైలీ వేర్ బ్లౌజులతో పాటు ఈ సారీ కూడా కుట్టేసుకుందామని చెప్పేసి అన్నీ పక్కన పెట్టుకున్నాను అనమాట. నా వరకు వచ్చేసరికి బ్లౌజులు కుట్టుకోవడానికి అయితే చాలా బద్ధకం అండి, కానీ తప్పదు కదా, ఎవరు కుడతారు. వర్క్ కూడా నేను ప్రతిదీ కూడా మ్యాక్సిమం చేసుకునేదాన్ని, స్కిప్ చేసేదాన్ని కాదు. ఈ మధ్య ఏంటంటే ఇంట్లో పని ఏంటి, మిషన్ వర్క్ ఏంటి చేయడం అనేది చాలా కష్టమైపోతుంది. ఎప్పుడు ఒకేలా ఉండదు కదండి, హెల్త్ అనేది చాలా ఇష్యూ అయిపోయింది. థైరాయిడ్ వల్ల చాలా ప్రాబ్లం అండి. ఇట్లా వచ్చి కొంచెం నేను ఒక గంట టూ రెండు గంటల వరకు నేను స్టిచ్చింగ్ అనేది చేసి నేను మళ్ళీ ఇట్లా నేను టైం అనేది ఇలా చూసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి చాక్లెట్ అనేది నేను మీకు చూపించాను కదా, అది వేరేగా నేను మళ్ళీ మీకు చెప్తాను. చాలా బాగుంటుందండి ఆ చాక్లెట్ అది. ఎప్పటికీ మన పిల్లల దగ్గర నుంచి మాకేంటి పెద్దవాళ్ళకేంటి అందరికీ తెలుసున్న స్వీట్ అనే చెప్పొచ్చు. ఆ చాక్లెట్ అయితే చాలా ఇష్టమైంది అది. ఇప్పుడు వచ్చి మళ్ళీ నేను <laughs> ఒక్కొక్కసారి ఒక బ్లౌజ్ కుడతాను, మళ్ళీ ఒకసారి లేస్తాను, మళ్ళీ కుడతాను, కట్ చేస్తాను. అట్లా డే అనేది అట్లా గడిపేస్తూ ఉంటానులేండి. ఎందుకంటే అదే పనిగా మిషన్ మీద కూర్చోలేము, అట్లా అని కటింగు చేయలేము, బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. సో వచ్చి ఏదోలాగా నేను టైం అనేది ఇలా సేవ్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్లౌజులు అయితే బ్యాక్ వచ్చేసి కొన్ని బ్లౌజులు అనేవి నేను మోడర్న్గా ముందుగానే సెట్ చేసేసుకుంటానులేండి. అవన్నీ కూడా తర్వాత మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే కనుక నెక్కకి ఏంటి అన్నది అంచు అది వెయ్యాలి కదా ఇవన్నీ అని చెప్పేసి అన్నీ సెట్ చేసుకుంటున్నాను అనమాట. సో మీకు అవైతే కొంచెం అంటే నా వరకు నా స్టిచ్చింగ్ వర్క్ అనేది నాకు మాత్రమే ఇదవుతుందిలేండి. అంటే ఒక్కొక్కరి పని ఒక్కొక్క రకంగా ఉంటుంది. నా వర్క్ అనేది కొంచెం విరిగానే ఉంటుందిలేండి. ఎందుకంటే లే జెంట్స్ చేసే టైప్లోనే ఉంటుంది నా వర్క్ అన్నది అంతా కూడానే. ఎందుకంటే మా నాన్నగారు ఏంటి, మా మావయ్య గారు ఏంటి అందరూ కూడా ఈ స్టిచ్చింగ్లో చాలా పేరే పేరే అని చెప్పొచ్చు. ఆ రూపంగా వచ్చేస్తే వాళ్ళ పని నేను నేర్చుకున్నానులేండి. చాలా అవలేలుగా బ్లౌజ్ అనేది కుట్టేస్తాను. సో అంటే సీనియర్ కూడా లేని నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి చాలా వర్క్ అనేది చేశాను. సో ఈరోజు అయితే కనుక చక్కగా బ్లౌజులు అనేవి బయట బ్లౌజులు అనేవి ఈరోజు చాలా కట్ చేశాను అనమాట. అంటే ఒక డే అంతా వచ్చి మనం కట్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే వచ్చి కట్ చేసినవన్నీ కుట్టేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి అట్లా టీవీ చూసుకుంటూ ఏదో పని చేసుకుంటూనే కటింగ్ అనేది పెట్టుకుంటాను అనమాట. టైం అనేది చాలా వాల్యుబుల్గా అనిపిస్తుంది నాకు, వేస్ట్ చేయాలని అనిపించదు. కానీ ఇప్పుడు బాడీ అనేది సహకరించదు కదండి, కొంచెం బ్యాక్ పెయిన్ ఏంటి, థైరాయిడ్ వల్ల కొంచెం చాలా ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. సో ఆ రకంగా అయితే కనుక టైంని చూసుకుని హెల్త్ని చూసుకుని నేను పని అది చేసుకుంటూ ఉంటానులేండి. ఇట్లా వచ్చి ఇప్పుడైతే కనుక బ్యాక్ నెక్ అన్నీ కూడా సెట్ చేసుకుని పక్కన పెట్టుకుందామని చెప్పి ఇవన్నీ చూసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే టైం వచ్చేసి లంచ్ టైం దాటిపోయిందిలేండి. నాకు వర్క్లోకి వెళ్ళానంటే ఇంకా భోజనం చేసేంత ఆలోచన కూడా అనిపించదు. అది మనం ఏం పట్టుకున్నాం, ఏ ఏ పని అనేది అది ఫినిష్ అయిపోవాలనేది నా ఉద్దేశం అనమాట. ఇట్లా వచ్చి బ్యాక్ సంబంధించినవన్నీ కూడా చూసుకుని అన్ని క్లాత్లు ఏంటి, బెనారస్ ముక్కలు ఏంటి, ఇవన్నీ కూడా పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే కనుక నేను కొంచెం లంచ్ చేసేద్దామని చెప్పేసి లేచాను. తర్వాత ఏంటంటే స్నాక్స్కి ఏదైనా తినాలనిపిస్తుంది కదండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే మా వారైతే ప్రతి సాయంత్రం నైట్ వచ్చేసి ఏదో ఒక ఐటెం తీసుకొస్తూ ఉంటారులేండి. ఆయనకు వచ్చి చక్కగా హార్ట్కి చాలా ఇష్టపడుతూ ఉంటారు, ఆయన అయితే హార్ట్ తింటారు. నేను వచ్చేసి స్వీట్ అంటే కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటానులేండి. ఇది వచ్చేసి మనకి బెల్లంతో చేసినవి ఆ స్వీటు చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ కూడా నేను <laughs> కటింగ్లోనే కూర్చున్నానులేండి. టీవీ చూస్తూ చిన్న సౌండ్ అనేది పెట్టుకుని చక్కగా ఈ బ్లౌజులు అనేవి అన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్లౌజులు చాలా వరకు మనకి ఎక్కువగా బెనారస్ కానీ అట్లానే వస్తున్నాయి అనమాట. ఆ రకంగా వస్తే కనుక ప్రతి ఒక్కరికి కూడా ఇది మనకి కుట్టుకునేలాగే ఉంటాయిలేండి. ఎందుకంటే ప్రతిదీ కూడా చాలా మనకి తక్కువ మీటర్స్ రావట్లేదు, మీటర్ బ్లౌజెస్ అట్లా వస్తున్నాయి కదా. నే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కూడా చాలా ఈజీ అయిపోతుంది. ఇదివరకు మా టైంలో అయితే కనుక ఎనభై పాయింట్లు అనేసరికి, డెబ్బై పాయింట్లు అనేసరికి బ్లౌజ్ కుట్టడానికి కొంచెం మేము అంటే మాకు వరకు ఈజీ, కానీ ఇప్పుడు నేర్చుకున్న వాళ్ళకైతే కష్టమనే చెప్పాలి. కానీ ప్రతి ఒక్కరూ మీటర్ బ్లౌజ్ ముక్క తీసుకోవడం మీద చాలా ఈజీగా ఉంటుందిలేండి. ఇప్పుడు చూసిన తర్వాత మీకు ఇందాక చాక్లెట్ చూపించాను కదా, ఇదేనండి. చాలా వరకు తెలిసే ఉంటుంది అందరికీ. ఇది వచ్చేసి నారింజ మిఠాయి అనమాట. మా చిన్నప్పుడు వచ్చి మా నాన్నగారు వంద రూపాయలు ఇచ్చారనుకోండి, చక్కగా వెళ్ళి మేము ఈ నారింజ మిఠాయిలు అనేవి తీసుకునే వాళ్ళము. ఆల్మోస్ట్ ఒక ప ఐదు అట్లా వచ్చేవన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఎప్పుడు డిమార్ట్కి వెళ్ళినా ఇవి తీసుకుంటాను. చాలా ఇష్టమైన చాక్లెట్ అనే చెప్పొచ్చు. ఎంత కాస్ట్లీ చాక్లెట్ అయినా దీనికి మాత్రం సాటి లేదండి. ఎందుకంటే పుల్లగా వచ్చి స్వీట్గా ఉండి చాలా బాగుంటుంది చాక్లెట్ అయితే. మ్యాక్సిమం మీ అందరికీ తెలిసే ఉంటుంది. చక్కగా పుల్ల పుల్లగా ఉండటం మీద మనకి వర్క్ చేసుకునేటప్పుడు ఇది ఒక చాక్లెట్ బుగ్గను పెట్టుకుని తిన్నామనుకోండి, చాలా I mean మనకి కొంచెం హుషారు అనేది వస్తుంది అనమాట. అట్లా వచ్చి ఇదైతే మా ఇంట్లో ఎప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటానులేండి. ఇదండి ఈరోజు వీడియో అయితే కనుక మీ అందరికీ నేను ఏం చేస్తాను, నా డైలీ రొటీన్ ఏంటన్నది చిన్న వీడియో రూపంలో చూపించాను. మ్యాక్సిమం మీకు నచ్చే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు స్కిప్ కాకుండా ప్లీజ్ కొంచెం వీడియోని చూడండి, ముందుకు తీసుకెళ్ళండి. ఇంకేంటంటే నాకు నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు స్టిచ్చింగ్లోనే ఎక్కువగా బిజీగా ఉంటానన్నమాట. ఎందుకంటే వర్క్ చేసేసుకున్నాను అనుకోండి, స్టిచ్చింగ్ ఫినిష్ అయిపోయింది అనుకో, నాకు కొంచెం ఈజీ అయిపోతుంది అనమాట. తర్వాత ఏంటన్నది మీకు వీడియో రూపంలో నేను నెక్స్ట్ వీడియో రూపంలో చూపిస్తాను. సో తప్పకుండా మీరు వీడియో చూడండి. ప్రతి ఒక్కరూ మీరు ముందు చూసేసి ఏమీ లేదు, కంటెంట్ ఏమీ లేదు అనుకుని స్కిప్ చేయడం కరెక్ట్ కాదు కదండి. ముందుగా ఏంటంటే మీకు వీడియో లెంత్ ఎంత ఉన్నా సరే మీరు స్కిప్ కాకుండా చూసారనుకో, దాంట్లో కంటెంట్ నచ్చింది అనుకోండి, అప్పుడు నాకు లైక్ అనేది ఇవ్వండి. ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చే ఉంటుంది కదా. Bye bye, take care, good evening.